ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ శ్రీకారం చుట్టనున్నారు. మొదటి విడతలో మంజూరైన 72,045 ఇళ్లకు నారాయణపేట జిల్లా అప్పక్పల్లిలో లాంఛనంగా శంకుస్థాపన చేయనున్నారు. రాష్ట్రంలోనే తొలిసారి మహిళలే పూర్తిగా నిర్వహించే పెట్రోల్ బంకును సీఎం ప్రారంభించనున్నారు. కొడంగల్ నియోజకవర్గంలో ప్రసిద్ధిగాంచిన పోలేపల్లి జాతరలో రేవంత్ రెడ్డి పాల్గొననున్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో ఇవాళ మరో అడుగు పడనుంది. జనవరి 26న తొలి విడతలో హైదరాబాద్ మినహా రాష్ట్ర వ్యాప్తంగా 72,045 ఇందిరమ్మ ఇండ్లను ప్రభుత్వం మంజూరు చేసింది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ లేని ఉమ్మడి మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాల్లో నిర్మాణాలు ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే నారాయణపేట జిల్లా అప్పక్పల్లిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లాంఛనంగా శంకుస్థాపన చేయనున్నారు. వికారాబాద్, నారాయణపేట జిల్లాల్లో పర్యటించి పలు అభివృద్ధి పనుల్లో పాల్గొననున్నారు. ముందుగా హైదరాబాద్ నుంచి మధ్యాహ్నానికి హెలికాప్టర్లో వికారాబాద్ జిల్లా దుద్యాల మండలం పోలేపల్లి గ్రామానికి చేరుకుంటారు. అక్కడ ఏటా ఘనంగా నిర్వహించే పోలేపల్లి ఎల్లమ్మ జాతరలో పాల్గొంటారు. నారాయణపేట జిల్లా కోస్గి మండలానికి 8 కిలోమీటర్ల దూరంలో పోలేపల్లి అమ్మవారు స్వయంభూగా వెలిశారు. జాతరలో ప్రధాన ఘట్టమైన సిడెను తిలకించేందుకు తెలంగాణతో పాటు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ నుంచి భక్తులు అధికంగా తరలివస్తారు. పోలేపల్లి జాతరకు రానున్న రేవంత్ రెడ్డి అమ్మవారి దర్శనానంతరం సిడెను తిలకిస్తారు. ముఖ్యమంత్రి రాకను దృష్టిలో ఉంచుకొని అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్లు వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ తెలిపారు. 4 లక్షల మందికి పైగా హాజరయ్యే ఈ జాతరకు ముఖ్యమంత్రి సైతం హాజరు కానున్న నేపథ్యంలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు.
ఎల్లమ్మ తల్లి వారిది ఒక ఇది జాతర నడుస్తుంది. ప్రతి ఇయర్ సంవత్సరంగా ఇది నడుస్తుంది. టెంపుల్ కమిటీ చెప్పిన ప్రకారం 4 లక్షల పైననే భక్తులు వస్తారు, ఎల్లమ్మ తల్లి దర్శనం చేసి పోతారు. సో వారి కోసం వారి తోటుగా మనము ఈసారి ఏర్పాట్లు చేశాము. గౌరవనీయులు ముఖ్యమంత్రి వారు కూడా వస్తున్నారు కాబట్టి మనము వారికి సంబంధించి మొత్తం ఏర్పాట్లు చేయడం జరిగింది. సార్ వస్తున్నారు కాబట్టి ఎక్కువ రకంగా మనకి భక్తులు వస్తున్నారు, ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము కాబట్టి దానికి సంబంధించిన అన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
పోలేపల్లి నుంచి హెలికాప్టర్లోనే నేరుగా నారాయణపేట జిల్లా అప్పక్పల్లి గ్రామం సింగారం కూడలి గురుకుల వసతి గృహానికి చేరుకుంటారు. అక్కడికి సమీపంలో జిల్లా మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకును ప్రారంభిస్తారు. జిల్లా మహిళా సమాఖ్య భవన నిర్మాణానికి శంకుస్థాపన చేస్తారు. మహిళా గ్రూపు సభ్యులతో ముచ్చటిస్తారు. అనంతరం అప్పక్పల్లి గ్రామానికి చేరుకుని ఇందిరమ్మ గృహాల శంకుస్థాపనలో పాల్గొంటారు. అక్కడి నుంచి నారాయణపేట వైద్య కళాశాలకు చేరుకోనున్న ముఖ్యమంత్రి మాతా శిశు కేంద్రం, నర్సింగ్ కళాశాల సహా పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. వైద్య కళాశాల విద్యార్థినులతో మాట్లాడతారు. అనంతరం పక్కనే ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా జిల్లా మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో పెట్రోల్ బంకును ప్రారంభించుకోనున్నామని, సుమారు 1000 కోట్లతో పలు అభివృద్ధి పనులకు ముఖ్యమంత్రి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయనున్నారని నారాయణపేట ఎమ్మెల్యే పర్ణికారెడ్డి వెల్లడించారు.
ఈ రాష్ట్రంలోనే మొదటి జిల్లా మహిళా సమైక్య ద్వారా పెట్రోల్ బంక్ అనేది మనం ఈరోజు నారాయణపేట్ సింగారం చౌరస్తా దగ్గర ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు దానికి ఇనాగ్రేషన్ తో పాటు మెడికల్ కాలేజ్, అదేవిధంగా పంచాయత్ రాజ్వి కొన్ని ఇనాగ్రేషన్స్, రోడ్స్ కానివ్వండి, భవనాలు కానివ్వండి, దాంతో పాటు ఆర్ఎన్బి రోడ్స్ ఉన్నాయి కొన్ని, అవన్నిటికీ కలుపుకుంటే ఆల్మోస్ట్ 1000 కోట్లతోని ఇనాగ్రేషన్స్, ఫౌండేషన్స్ ఈరోజు మనం నారాయణపేటలో ముఖ్యమంత్రి ద్వారా మనం చేసుకోబోతున్నాం.
అప్పక్పల్లిలో ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో అన్ని శాఖల అధికారులు ఏర్పాట్లను పర్యవేక్షించారు.